I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం దేవుని ప్రేమను చెప్పండి, భయపెట్టవద్దు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసంతో వీక్షించండి, గొప్ప కార్యాలు పొందుకుంటారు. మా పరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, ఈ కార్యక్రమాన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించండి. వారి జీవితాల్లో వెలుగు నింపేలా, వారు మారి మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించేలా ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సంఘంలో నేను చూసిన సమస్య ఏంటంటే, చాలా చోట్ల భయపెడుతూ ఉంటారు. భయం అనేది ఎక్కువగా పనిచేయట్లేదు. మనం దేవుణ్ణి సరైన పద్ధతిలో రిప్రజెంట్ చేయాలి. దేవుని యొక్క ప్రేమను, దేవుడు మన పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశాలను చెప్తే ప్రజల జీవితాల్లో గొప్ప మార్పు వస్తుంది. వాళ్ళ జీవితాలు మారుతాయి, వాళ్ళు ఆశీర్వదించబడతారు, దేవుని చిత్తం నెరవేరుతుంది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. దేవుడు మన పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశం ముందు మనం తెలుసుకోవాలి. లేకపోతే అపవాది అనేక మందిని మాయలో ఉంచేశాడు. అనేక మంది బంధకాల్లో, ఊబిలో, సమస్యల్లో జీవిస్తున్నారు. మనం చేయాల్సింది ఏంటంటే ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి, బంధకాల్లో ఉన్న వారిని విడిపించాలి, అనేక మంది గొప్ప కార్యాలు పొందుకోవాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, నిత్య జీవంలోకి వెళ్ళాలి, వాళ్ళు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అది మనం చేయాల్సింది. అంత గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. ఏదెను వనంలో దేవుడు ఆదాము అవ్వను సృజించాడు. దేవుడు ఎవరు? ఆయన రాజులకు రాజు, సమస్త సృష్టిని చేశాడు. దేవుడు మనిషిని చేసినప్పుడు ఏమన్నాడో తెలుసా? రండి, మన పోలికలో మన స్వరూపమందు నరుల్ని చేద్దామని. దేవుడు తన పోలికలో తన స్వరూపమందు మనిషిని చేశాడు. ఆదాము ఎవరు? ఆదాము దేవుని కుమారుడు. బైబిల్లో ఉంటుంది. యేసు ప్రభువు గురించి రాస్తూ ఆ వంశావళిలో ఆదాము దేవుని కుమారుడు. దేవుడు మన పట్ల ఉన్న గొప్ప ఉద్దేశాలు చూడండి. దేవుడు పరలోకంలో ఆయన రాజులకు రాజు, ఆయన మొత్తం అధికారం ఆయిందే.
దేవుడు తన పిల్లలకి భూమినిచ్చాడు. ఒక రాజు ఎలా ఆలోచిస్తాడంటే తన పిల్లలు ఏలి పరిపాలించాలి. దేవుడు అంత గొప్పగా మన పక్షమున ఆలోచించాడు. ఆదామును అవను సృజించి let them have dominion, let them, మీరు ఏలి పరిపాలించండి అన్నాడు. అంటే మనము ఏలి పరిపాలిద్దామని చెప్పి అనలా. దేవుడు మన పట్ల అంత గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన రాజు, రాజులకు రాజు, సమస్త సృష్టిని దేవుడు సృజించాడు. సృజించి ఈ భూమిని చేసినప్పుడు తన పోలికలో తన స్వరూపమందు మనుషుల్ని చేసి మనం దేవుని పిల్లలం. మనం ఒక రాజు తన పిల్లలు ఎలా ఉండాలనుకుంటారు? తను ఎలా అయితే ఏలి పరిపాలిస్తున్నారో తన పిల్లలు కూడా అలా ఏలి పరిపాలించాలి అనుకుంటారు. భూమి మీద ఏదెను వనంలో వాళ్ళ నుంచి వాళ్ళకు కావలసింది మొత్తం సమకూర్చాడు. వాళ్ళకి సమృద్ధి ఉంది. దేవుడు ముఖాముఖిగా వాళ్ళతో మాట్లాడేవాళ్ళు. వాళ్ళకి ఏ కొదువ లేదు, శాపం లేదు, జీవవృక్ష ఫలం అందుబాటులో ఉంది. దేవుడు స్వేచ్ఛ ఇచ్చాడు. దేవుడు ఏం చెప్పాడంటే వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. ఆకాశ పక్షులను, సముద్రపు చేపలను, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుడని వారితో చెప్పారు. దేవుని ఆశీర్వాదం ఎంత శక్తివంతమైందంటే మన జీవితాన్ని, మన పరిస్థితుల్ని మార్చేస్తుంది. దేవుడు ఏమన్నాడంటే మీరు ఫలించండి, అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని స్వాధీనం చేసుకోండి, మీరు ఏలి పరిపాలించండి. ఆకాశ పక్షులను, సముద్రపు చేపలను, భూమి మీద పాకే ప్రతి జీవిని మీరు ఏలండి అని చెప్పాడు. అంటే మనం భూమిని ఏదైనా వనంలా మార్చేయాలి, భూమిని పరలోకంలా మార్చేయాలి. దేవుని పిల్లలం మనం. అంత గొప్ప అధికారము, అంత గొప్ప ఉద్దేశంతో దేవుడు మనుషుల్ని సృజించాడు. దేవుడు మన పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశాన్ని మనం చెప్పాలి. అయితే ఈ ఆదాము అవ్వ అపవాది మాయలో పడిపోయి దేవుడు వద్దన్న పనిచేసి సమస్తాన్ని కోల్పోయారు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే అవకాశం కోల్పోయారు, నిత్యజీవం కోల్పోయారు, శాపం వచ్చింది, దరిద్రం వచ్చింది, బంధకాలు వచ్చినాయి, మరణం వచ్చినాయి, మొత్తం దారుణమైన పరిస్థితుల్లోకి వచ్చేసింది అపవాది మాయలో పట్టడం వల్ల. అయితే దేవుడు తన ఉద్దేశాన్ని మర్చిపోలేదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా మనకేమిచ్చాడో తెలుసా? ఏదేను వనంలో మనం ఏమైతే కోల్పోయామో సమస్తము తిరిగి ఇచ్చేశాడు. దేవుడు తన ఉద్దేశాన్ని మార్చుకోలేదు. బైబుల్ ఆదికాండం మొదట్లో ఏమైతే ఉంటుందో ప్రకటన గ్రంథం చివరిలో అదే ఉంటుంది. మీరు వినండి, యెరూషలేము పరలోక పట్టణము అది అలంకరించబడి భూమి మీదకి దిగి వస్తుంది. దేవుడు భూమి మీద మన మధ్యలో నివాసం ఉంటారు. ఇక మరణమైనను దుఃఖమైనను వేదనైనను లేదు.
భూమి మీద మనుషుల మధ్య దేవుడు ఎప్పుడు ఉన్నాడు? ఆ రకమైన పరిస్థితులు ఎప్పుడు ఉన్నాయి? మరణం లేకుండా, వేదన లేకుండా, దుఃఖం లేకుండా ఎప్పుడుంది? ఏదేను వనంలో. చివరికి భూమంతా ఏదేను వనంగా మారిపోతుంది. దేవుడు మన మధ్యన ఉంటాడు. దేవుడు తన ఉద్దేశాన్ని మార్చుకోలేదు. అంత గొప్ప ఉద్దేశము, అంత గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. ఇక్కడ ఆదాము అవ్వ దేవుడు వద్దన్న పని చేసినప్పుడు ఏం కోల్పోయారో తెలుసా? దేవుడు మనుషుల్ని తన పోలిక తన స్వరూపమందు చేస్తే దేవుని స్వరూపాన్ని కోల్పోయారు, నీతిని కోల్పోయారు. దేవుడు నీతికి రాజు. యేసు ప్రభు మనకేమిచ్చాడో తెలుసా? ఆయన సిలువలో మన పాపాలు మన దోషాలు ఆయన భరించి ఆయన నీతిని మనకిచ్చాడు. బైబిల్ ఎంత స్పష్టంగా ఉందంటే, we are the righteousness of God in Christ Jesus. మనము క్రీస్తు యేసునందు దేవుని నీతి అయి ఉన్నాము. నీతిని ఉచితంగా దానంగా దేవుడు మనకిచ్చాడు. మనం సమస్యల్లో, ఇబ్బందుల్లో, అపవాది మాయలో పడిపోయి మన జీవితం ఇంతే, నా బతుకింతే, అపవాది మాయలో పడి జీవిస్తున్నాం. మనం ఎవరమో మనకు తెలియదు. దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం ఏంటో మనకు తెలియదు. యేసు ప్రభు ఏమంటాడో తెలుసా? ఎందరైతే తన్ను అంగీకరిస్తారో వాళ్ళు దేవుని పిల్లలవటానికి మనకి అధికారం ఇచ్చాడు. మనం కోల్పోయిన నీతిని దేవుడు మనకు తిరిగి చేశాడు. మనం ఆ నీతిని తిరిగి పొందుకున్నామంటే ఎవరి నీతి? మన నీతి కాదు, దేవుని నీతి. ఉచితంగా యేసు ప్రభు మన పాపాలు మన దోషాలు ఆయన భరించి ఆయన నీతిని మనకిచ్చాడు. అంటే ఇప్పుడు మరలా మనం దేవుని స్వరూపమందు దేవుని పోలికలోకి మార్చబడ్డాం. కోల్పోయిన అధికారాన్ని మనం పొందుకున్నాం. కోల్పోయిన సమస్తము మందే. మనం దేవుని పిల్లలం. అది దేవుడు మన పట్ల అంత గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మనం ఆ ఉద్దేశం చెప్పాలి. ప్రజలేమో నేనెందుకు పనికిరాను, నేనెందుకు పనికిరాని వాడిని, నేను తగ్గించుకుంటున్నాను, సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఎలాగోలా జీవించేస్తాను, అమ్మో అంత్యక్రీస్తు వచ్చేస్తాడేమో, దేవా రావా నన్ను తీసుకుపోవా. ఒక రాజకుమారుడు అలా ఆలోచిస్తాడా? దేవుడు రాజులకు రాజు కదా. రాజకుమారులు ఎలా ఆలోచిస్తారు? అమ్మో సమస్యలు ఉన్నాయి, అమ్మో ఇబ్బందులు ఉన్నాయి, అమ్మో నేను తగ్గించుకుంటున్నాను, ఇట్లా ఎవరైనా ఆలోచిస్తారా? Orphan mind set. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు అపవాది మాయలో పడి అనాథలుగా జీవించేస్తున్నారు. నాకెవరూ లేరు, నేను ఎందుకు పనికిరాను, నా జీవితం ఇంతే, నా బతుకు ఇంతే, అనాథలుగా జీవిస్తున్నారు. దేవుడు ఆదాము అవ్వకు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడు. మీరు ఏలి పరిపాలించండి అని చెప్పాడు. అంత గొప్ప అవకాశం ఇస్తే అపవాది మాయలో పడి అన్నీ కోల్పోయి అనాథల్లా తయారయ్యారు. ఇప్పుడు కూడా దేవుణ్ణి తెలుసుకున్నారు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం చిన్నదనుకుంటున్నారా? అది మన జీవితాన్ని మార్చలేదా? ఏ అది మన పరిస్థితుల్ని మార్చలేదా? మీరు అంత తక్కువ అంచనా వేస్తారంటే దేవుణ్ణి. దేవుడు సమస్త సృష్టిని సృజించిన దేవుడు కదా.
నమ్మరేంటి దేవుణ్ణి? దేవుడు మన పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశం మనం తెలుసుకోవాలి. మనం ఎవరో తెలుసుకోవాలి. ఆయన మన తండ్రి, రాజులకు రాజు. తన పిల్లలు ఏం చేయాలి? ఏలి పరిపాలించాలి. సమస్యలు ఉన్నాయి, ఏం చేయాలి నువ్వు? నువ్వు ఆ సమస్యల నుంచి జనాన్ని విడిపించాలి. ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి. ప్రజల్ని అపవాది బంధకాల నుంచి వెలుగులోకి తీసుకురావాలి. ప్రజల్ని దరిద్రం నుంచి బయటకు తీసుకురావాలి. వాళ్ళు ఉన్నత స్థానంలోకి రావాలి. వాళ్ళు ఏలి పరిపాలించాలి. మిగతా వారిని బంధకాల నుంచి బయటకు తీసుకురావాలి. భూమిని పరలోకంగా మార్చాలి. భూమి మొత్తాన్ని ఏదైనా వనంగా మార్చాలి. అది మన బాధ్యత. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, రెండో రాకడ ఎప్పుడు వస్తుంది, రెండో రాకడ ఎప్పుడు వస్తుంది, ఈ సమస్యలు ఎప్పుడు పోతాయి. బైబిల్ మీరు స్పష్టంగా చదవండి. ఏముందో తెలుసా? తన శత్రువులు తనకు పాదపీఠముగా మారే వరకు యేసు ప్రభు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉంటారు. చదివారు మీరు బైబిల్లో? తన శత్రువులు తన పాదపీఠముగా మారే వరకు యేసు ప్రభు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉంటారు. యేసు ప్రభు ఈ భూమి మీద పరిస్థితులన్నీ చక్కబడే వరకు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉంటే భూమి మీద పరిస్థితులు చక్కబెట్టేది ఎవరు? మనం. అందుకే మనం ఉన్నాం. మన తండ్రి ఎవరు? రాజులకు రాజు. ఆయన ఏమన్నాడు తెలుసా? మీరు వేచి ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, పైనుంచి శక్తిని పొందుకునే వరకు మీరు యెరూషలేములో వేచి ఉండండి, తర్వాత వెళ్ళి సకల జనులకు సువార్తను ప్రకటించండి. సకల జనులకు. ప్రపంచాన్ని ప్రభావితం చేసే ఏడు అంశాలు ఉన్నాయి. పాలిటిక్స్, గవర్నమెంట్ ప్రపంచాన్ని విపరీతంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారు. Media, print media, social media, electronic media ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. ఆర్ట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్, మూవీస్ చేసేవాళ్ళు, గేమ్స్, ఇలా ఆర్ట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నవాళ్ళు ప్రపంచాన్ని విపరీతంగా ప్రభావితం చేస్తున్నారు. విద్య అనేది తర్వాత తరాన్ని విపరీతంగా ప్రభావితం చేస్తుంది. లోకంలో కొంతమంది తమ స్వార్థం కోసం ప్రజల జీవితాల్ని నాశనం చేస్తున్నారు, తప్పుదారిలో పట్టిస్తున్నారు. ప్రజలు బంధకాల్లో ఉన్నారు, అపవాది మాయలో ఉన్నారు, అపవాది ఊబిలో ఉన్నారు. లోకంలో కొంతమంది స్వార్థం కోసం ప్రజల్ని తప్పుదారిలో పట్టించి వారి జీవితాన్ని నాశనం చేస్తున్నారు. మనమేమో ఎక్కడో ఒక మూల కూర్చుని, దేవా నేను తగ్గించుకుంటున్నాను, దేవా నాకేం వద్దు, నేను ఎప్పుడు పరలోకం వెళ్ళిపోవాలి, అంత్యక్రీస్తు వచ్చేస్తాడేమో, అమ్మో ఎలా. అసలు మనం రాజకుమారులమేనా? ఒకసారి ఆలోచించండి, మనం అలా ప్రవర్తిస్తున్నామా? అనాథల్లా జీవించేస్తున్నారు చాలామంది. తప్పిపోయిన కుమారుడు ఉపమానం యేసుప్రభు ఎందుకు చెప్పాడో తెలుసా? ఒకసారి వినండి. తప్పిపోయిన కుమారుడు తండ్రి గొప్పతనం తెలుసుకోకుండా, తండ్రి ఎవరో తెలుసుకోకుండా నా వాటా నాకు ఇచ్చేయమని తీసుకుంటాడు. తండ్రి ఇచ్చేస్తాడు సంతోషంగా.
తను వెళ్ళి దుర్వ్యాపారం చేసి తనకున్న ఆస్తి మొత్తాన్ని నాశనం చేసేస్తాడు. మనం అదే ప్లేస్లో ఉన్నాం. దేవుడు కదా ఈ భూమిని మనకిచ్చింది. మనం దేవుని మాట వినకుండా అపవాది మాయలో పడిపోయి తండ్రి గొప్పతనం తెలుసుకోకుండా దేవుడు మనకి ఇచ్చిన దాన్నంతా సర్వనాశనం చేసేసి నేను ఎందుకు పనికిరాను, నేనేం చేయలేను, నేను ఎందుకు పనికిరాను, నా జీవితం ఇంతే, నా బతుకు ఇంతే, నీ కుమారుడు అనిపించుకోవడానికి కూడా పనికిరాను, నేనేం చేయలేను, నా వల్ల ఏం కాదు అని జీవిస్తున్నారు. దుర్భరమైన స్థితి, భయంకరమైన పరిస్థితులు, గందరగోళంలో జీవిస్తున్నారు. యేసు ప్రభు ఆ ఉపమానం చెప్పింది ఇందుకే. ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి ఏమంటాడు? నువ్వు పనికిరాని వాడివి ఏంటి, నువ్వు దాసుడివి ఏంటి, నువ్వు నా కుమారుడివి. కొత్త చెప్పులు తొడిగిస్తారు. మనం కోల్పోయిన నీతి అనే వస్త్రాన్ని దేవుడు మనకిస్తాడు. నూతన వస్త్రాలు ఇస్తారు, ఉంగరం పెడతారు. కోల్పోయిన అధికారం మొత్తం మళ్ళా దేవుడు మనకి తిరిగించేస్తాడు. గొప్ప విందు చేస్తాడు. దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. దేవుడు తన మనసులో ఏమనుకుంటున్నాడు అది అర్థం చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే లోకంలో ఎలా ఆలోచిస్తున్నారో దాన్ని బట్టి బైబిల్ చదివి దాన్ని బట్టి చెప్తున్నారు. లోక ఆలోచనలు బైబిల్లోకి తీసుకురాకూడదు. దేవుడు ఎవరు? ఆయన ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. భూమికి ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయి. మనం దేవుని దగ్గర నేర్చుకోవాలి. మనం దేవుని పనికి ఇచ్చినప్పుడు బైబిల్లో ఉన్న మర్మాలు దేవుడు మనకి బయలుపరుస్తాడు. మనం దేవుని పనికి ఇవ్వకుండా, దేవుణ్ణి నమ్మకుండా, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను దేవుని మాట వింటున్నాను, నాకు అనిపించి నేను చెప్తాను అంటే కుదరదు. మన జ్ఞానం ఎంత, మన అజ్ఞానం. లోక జ్ఞానాన్ని దేవుడు వెర్రితనంగా చేశాడు. ఈ లోకధనం విషయంలో నువ్వు నమ్మకంగా ఉండకపోతే సత్యమైన దాన్ని నీకు ఎవరిస్తారు? నువ్వు నమ్మకంగా ఉండు, నువ్వు దేవుని పనికి, అప్పుడు దేవుడు నీకు సత్యాన్ని బయలుపరుస్తాడు. సత్యమైన ధనం నీకు దేవుడు తెలియజేస్తాడు. ఇంత గొప్ప మర్మం ఉందా? మనం ప్రజలను భయపెట్టాల్సిన అవసరం ఏంటి? ఓ నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. వెనకటి తరంలో విన్నారు, ఇప్పుడు జనాలకి విసుగొచ్చేసింది. దేవుని మాట వినకపోతే నరకానికి వెళ్తారు, ఆ విషయం మనకి తెలుసు. అయితే తీర్పు తీర్చేది దేవుడు. ఎందుకో చెప్పమంటారా? He is the judge of all the earth. ఆయన న్యాయాధిపతి. నువ్వు దేవుడివా? నువ్వు న్యాయాధిపతివా? నువ్వెవరో తీర్పు తీర్చడానికి? మనం చేయాల్సిందేంటి? దేవుని ప్రేమను చెప్పాలి. దేవుడు మన పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశాలను చెప్పాలి. యోహాను సువార్త చూడండి, మూడో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు అంట ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. మనం ఆయన పిల్లలం కదా. తండ్రి తన పిల్లల్ని ప్రేమించడా? ఒకసారి మీరు ఆలోచించండి. బైబిల్లో తండ్రి మనసు గురించి యేసు ప్రభు చెప్పాడు.
అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకుడి మీకు దొరుకును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును. మీలో ఎవరైనా మీ కుమారుడు రొట్టెను అడిగితే రాతినిస్తారా? చేపను అడిగితే పామునిస్తారా? మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇస్తారు కదా, మరి పరలోకమందున తండ్రి తను అడుగు వారికి మరి నిశ్చయముగా మంచి ఈవులను ఇస్తాడు. తండ్రి గొప్పతనం తెలుసుకోండి. అనాథల్లా జీవించొద్దు. ఆర్ఫెన్ మెంటాలిటీ అనమాట. నేను పనికిరాను, అదొక గొప్ప విషయం. నేను పనికిరాను, నేను ఎందుకు పనికిరాను, మనం ఏం చేయట్లా, అపవాది మాయలో ఉన్నాం. అపవాది మాయలో ఉండి దేవుని పని చేయలేకపోతున్నారు. నేను ఆ మాయ నుంచి బయటకు వచ్చేసాను. ఎలా బయటకు వచ్చానో చెప్పమంటారా? నేను ఒక చిన్న సంఘాన్ని మారుమూల నడిపిస్తున్నాను. నేను కూడా ఈ మాయలోనే ఉన్నాను. నేను కూడా తగ్గించుకున్నానని చెప్పి అట్లా తగ్గించుకుని ప్రార్థన చేస్తూ అలా గడిపేస్తున్నాను. పది సంవత్సరాల తర్వాత ఏమీ లేదు. సంఘంలో ఉన్న వాళ్ళే నా మాట వింటలా, అస్సలు రెస్పెక్ట్ లేదు. నేనేమో మంచిగా ఉన్నాను, యథార్థంగా ఉన్నాను, చక్కగా దేవుని మాటలు చెప్తున్నాను, తగ్గించుకోవాలని చెప్తున్నాను. తీరా చూస్తే ఎవరో నా మాట వింటలేదు. తర్వాత ఏమర్థమైందంటే దేవుడు చెప్పాడు, నువ్వు ఒక అనాథలా జీవిస్తున్నావు. దేవుడు ఎప్పుడు చెప్పాడు తెలుసా? నేను దేవుని పనికి ఇవ్వటం స్టార్ట్ చేశాను, దేవుణ్ణి నమ్మాను. దేవుని పనికి ఇస్తున్నప్పుడు దేవుడు నాకు బయలుపరిచాడు. దేవా, ఎక్కడ సమస్య అంటే, నువ్వేదో గొప్పగా చెప్తున్నావు, నేదో గొప్ప అనుకుంటున్నావు, కానీ నువ్వు అపవాది మాయలో ఉన్నావు, నువ్వు అనాథలా జీవిస్తున్నావు. నువ్వు అనాథ ఏంటి? నీ తండ్రి రాజులకు రాజు, నువ్వు ఆయన కుమారుడివి, నువ్వు చేయాల్సింది ఏంటి ఇది అని చెప్పి దేవుడు నాకు బయలుపరిచాడు. మొత్తం నా ఆలోచనలు మారిపోయినాయి. అవే మీకు చెప్తున్నాను. అనాథల్లో జీవిస్తారేంటి మీరు? అనాథలమా? నేను మిమ్మల్ని అనాథలుగా విడువను అని చెప్పి దేవుడు చెప్పాడు కదా. మళ్ళీ మేము అనాథలమని పాట పాడతారు. దేవుడు మనల్ని అనాథలుగా విడువను అని చెప్తే అది మనం నమ్మాలి. దేవుని మాట మీద విశ్వాసం ఉంచాలి. దేవుడు ఏం చెప్తున్నాడు, ఏ ఉద్దేశంతో చెప్తున్నాడో మనం అదే ఉద్దేశంతో చెప్పాలి. మధ్యలో మన పైత్యం జోడించకూడదు. దేవుని ప్రేమను మనం చెప్పాలి. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమును తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకములోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదు. బైబిల్ చూసారు ఎంత గొప్పగా ఉందో. మన కాన్సెప్ట్ ఏంటంటే మనం దేవుని ప్రేమను ప్రకటించాలి. దేవుడు మన పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశాలను ప్రకటించాలి. జనాలు, ప్రజల జీవితాలు మారిపోతాయి. వారు గొప్ప వెలుగుని చూస్తారు. మీరు చూడండి బైబిల్లో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండు పదహారు వచనాలు ఇలా ఉంటుంది. జెబులోను దేశమును, నఫ్తాలి దేశమును, యొర్దాను కవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుని ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూసిరి. మరణ ప్రదేశాల్లోనూ మరణఛాయల్లో కూర్చుని ఉన్న వారికి వెలుగు ఉదయించింది. సమస్యల్లో, బంధకాల్లో, అనాథల్లాగా మా జీవితం ఇంతే, మా బ్రతికింతే, మరణ ప్రదేశాల్లో ఉన్న వారి జీవితాల్లో ఒక్కసారిగా వెలుగు వచ్చింది. వారి జీవితాల్లో వెలుగు ఉదయించింది. వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పరిస్థితులు మారిపోయినాయి.
అది కదా మనం చేయాలి. యేసు ప్రభుని ఏమంటారు తెలుసా? ఫ్రెండ్ ఆఫ్ సిన్నర్స్. ఈయన పాపులకి స్నేహితులు అంటారు. ఇంతకీ సమస్య ఎవరితో చెప్పమంటారా? శాస్త్రులు, పరిసయ్యులు, సీనియర్ క్రైస్తవులు ఉంటారు కొంతమంది, వాళ్ళతో సమస్య. వితండవాదం చెప్తా ఉంటారు. వాళ్ళు ఏం చేయరు, మిగతా వాళ్ళు ఏమీ చేయలేరు. యేసు ప్రభు ఈ లోకంలో పరిచర్య చేసినప్పుడు ఎవరితో సమస్య? సీనియర్ క్రైస్తవులు ఉన్నారు కొంతమంది, శాస్త్రులు, పరిసయ్యులు. ప్రతి దానికి అడ్డమే. ఆయన స్వస్థపరిస్తే నువ్వెందుకు స్వస్థపరిచావు, ఇప్పుడు స్వస్థపరచకూడదు అంటారు. ఇలా వితండవాదం చేస్తూ ఉంటారు. దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తే గొప్ప కార్యాలు చేయొద్దు అంటారు, వీళ్ళు చేయరు. అద్భుతమైన కార్యాలు దేవుడి ద్వారా జరుగుతుంటే అబద్ధ ప్రవక్త అంటారు, వీళ్ళు చేయరు, ఇంకొకరు చేయనివ్వరు. ఎవరన్నా ఉన్నత స్థాయిలోకి వచ్చి పరిచర్య చేస్తుంటే అలా చేయకూడదు అంటారు, వీళ్ళు ఏం చేయరు. సమస్య సీనియర్ క్రైస్తవులతో ఉంది. ఈ సీనియర్ క్రైస్తవులు అపవాది మాయలో ఉన్నారు. అపవాది మాయలో ఉండి వీళ్ళెవరూ దేవుని పనికి ఎవరు. దేవుని పనికి ఇస్తే దేవుడు సత్యాన్ని తెలియజేస్తాడు. ధనం విషయంలో దేవునికి నమ్మకంగా ఉండరు. ఏమనుకుంటున్నారు దేవుని గురించి? ఆదాము అవకి కావలసిన మొత్తం దేవుడు సమకూర్చాడు. నలభై సంవత్సరాలు ఇజ్రాయేలీలు దాదాపు ముప్పై లక్షల మంది అరణ్యంలో ఉంటే వాళ్ళు ఉద్యోగం చేశారా? బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా? వాళ్ళు పంట వేసి పంట కోసి దాచుకున్నారా? నలభై సంవత్సరాలు ముప్పై లక్షల మందిని దేవుడు పోషించాడు. వాళ్ళు మాంసం కావాలంటే మనం ఇవ్వలేమని మోషే అంటే దేవుడు అంటాడు తెలుసా, యెహోవా బాహుబలం ఏమైనా తక్కువైనా నేనే చూసుకుంటానేంటి? దేవుడు నిన్ను అంతకన్నా బాగా చూసుకుంటాడు, నువ్వు ఆయన కుమారుడివి. మనకిచ్చిన గొప్ప అవకాశం ఏంటో తెలుసా? దేవుడు మనకిచ్చేది ఆశీర్వాదం, గుర్తుపెట్టుకోండి. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తున్నానని చెప్పి బైబిల్లో ఉంది. యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? నేను నీతిమంతులను కాదు పాపులను పిలవ వచ్చి తిని. రోగులకే వైద్యుడు కావాలి కానీ ఆరోగ్యంగా ఉన్న వారికి వైద్యుడు అవసరం లేదు. ఆయన చీకట్లో కూర్చుని బంధకాల్లో మగ్గిపోతున్న వారి జీవితాల్లో వెలుగు నింపారు. వాళ్ళ జీవితాలను మార్చేశారు, వాళ్ళ పరిస్థితులను మార్చేశారు. వాళ్ళ జీవితాలకు ఒక్కసారికి ఆశ వచ్చింది, వెలుగు వచ్చింది. మన జీవితం ఇంతే కాదు, మన పరిస్థితులు ఇంతే కాదు. తండ్రి గొప్పతనం ఏంటో యేసు ప్రభు చెప్పాడు. మనం అది చెప్పాలి. ఏ నరకానికి వెళ్ళిపోతారు, మీరు తప్పు, నువ్వు తప్పు, నువ్వు నువ్వెవరో తీర్పు తీర్చడానికి నువ్వేనా దేవుడువా? నిన్న దేవుడు ఈ భూమి మీద జడ్జిగా నియమించాడా? దేవుడు తీర్పు తీరుస్తాడు, ఎందుకంటే దేవునికి అధికారం ఉంది. దేవుడు ఏంటో తెలుసా? తీర్పు తీర్చడం నా పని. మనం దేవునికి వదిలేయాలి. మనం దేవుని ప్రేమను చెప్పాలి. దేవుడు మన పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశాలను చెప్పాలి. దేవుణ్ణి ఈ లోకానికి సరైన విధానంలో పరిచయం చేయాలి. ఓ నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, జనాలు విసుక్కుంటున్నారు. నిజంగానే నరకానికి వెళ్తారు దేవుని మాట వినకపోతే, రక్షణ పొందకపోతే నరకానికే వెళ్తారు. నువ్వు నరకానికి వెళ్ళిపోతావు ఎప్పటి నుంచో చెప్తున్నారు, జనాలకు విసుగు వచ్చేసింది. నువ్వు అటు చెప్తుంటే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు కాదు నరకానికి నువ్వు పంపించేటట్టున్న వాళ్ళని. నువ్వు అది కాదు కదా, దేవుని ప్రేమను చెప్పాలి. తప్పిపోయిన కుమారుడు గురించి చెప్పండి.
జీవితం సర్వనాశనం అయిపోయినా మళ్ళీ వెనక్కి తిరిగి దేవుని దగ్గరికి వస్తారు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ, ఈ సీనియర్ క్రైస్తవులు ఉంటారు, ఎవరో శాస్త్రులు పరిచయులు, ఆమెను రాళ్లతో కొట్టిపెట్టి చంపేద్దాం అనుకుంటారు. దేవుడు ఏమంటాడు తెలుసా? అమ్మా, ఎంత మంచిగా పిలుస్తారో చూడండి. ముందు వాళ్ళు అంటారు, మీలో ఎవరు పాపం చేయలేదో వాళ్ళు మొదట రాయి వేయమంటారు, వాళ్ళంతా సర్దుకుంటారు. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట చూడండి, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా? నేను నిన్ను శిక్షించను, ఇక మీదట నువ్వు పాపం చేయొద్దు. మొత్తం ఆ జీవితం మారిపోద్ది, ఆ పరిస్థితి మారిపోద్ది. నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము తోసేనని చెప్పి దేవుడు చెప్తుంటే తీర్పు తీర్చడానికి నువ్వెవరివి? యేసు ప్రభు ఇలా అనలేదే, నువ్వు మారి నువ్వు మంచిగా ఉండి కనపడు, అప్పుడు నేను నీ సంగతి చూస్తాను అన్నాడా? ఆయన ఏమన్నాడు? అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? నేను శిక్షించను. ఈ సీనియర్ క్రైస్తవులు ఇలాగే చెప్తా ఉంటారు, శాస్త్రులు పరిసయ్యులు. వాళ్ళ మాట వినవాకు, నువ్వు నా దగ్గరికి రా, నేను నిన్ను తోసేయను, నేను నిన్ను శిక్షించను, ఇక మీదట పాపం మానేయి. ఆమె జీవితం మారిపోద్ది, ఆమె గొప్ప జీవితాన్ని జీవిస్తుంది. తప్పిపోయిన కుమారుడు చూడండి, ఎంత దౌర్భాగ్యమో, కోల్పోయింది మొత్తం తండ్రి తిరిగి ఇచ్చేస్తాడు. దేవుడు అదే చెప్తున్నాడు, మీరు బంధకాల్లో ఉండాల్సిన అవసరం లేదు, మీరు ఊబిలో ఉండాల్సిన అవసరం లేదు, మీరు దరిద్రంలో ఉండాల్సిన అవసరం లేదు, నా జీవితం ఇంతైనా అనాథల్లో బతకాల్సిన అవసరం లేదు, అపవాది మాయలో ఉండాల్సిన అవసరం లేదు, అపవాది కాడి కింద నలిగిపోవాల్సిన అవసరం లేదు. రండి, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మీరు అసలు ఒక్క నిమిషం కూడా ఊబిలో ఉండాల్సిన అవసరం లేదు. నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి. మనం దేవుని యొద్ద నేర్చుకోవాలి, సత్యం ఏంటో తెలుసుకోవాలి. మీరు సత్యము తెలుసుకుంటారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. దేవుని యొద్ద నేర్చుకోవాలి, ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకోవాలి, ఆయన మాట వినాలి. మన పట్ల దేవుడు ఎన్ని గొప్ప తలంపులు కలిగి ఉన్నాడో మనం తెలుసుకోవాలి. మొత్తం మన ఆలోచనలు, మన పరిస్థితులు మారిపోతాయి. మీకు విషయం చెప్పమంటారు, మనుషులు రివార్డు కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్రతిఫలం కోసం. దేవుడు మనకి చాలా గొప్ప ప్రతిఫలం ఇస్తాడు కదా. బైబిల్ ఏముందో తెలుసా? దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయగలవాడని నమ్మవలెను కదా. దేవుణ్ణి ఎవరైతే ఆసక్తితో వెతుకుతున్నారో వాళ్ళందరికీ దేవుడు ఫలం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, రివార్డు ఇస్తాడు. అది చెప్పాలి కదా. రివార్డు పరలోకంలో ఇస్తారు, అదొక్కటే చెప్పమాకండి. భూమి మీద పరలోకంలో కూడా దేవుడు రివార్డు ఇస్తాడు. మీరు చూడండి, బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, నేను చదివి వినిపిస్తున్నప్పుడు అర్థమవుతుంది. ఒకటి తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరము కానీ దైవ భక్తి ఇప్పటి జీవ విషయములోను రాబోవు జీవ విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయాల్లో ప్రయోజనకరము. దైవభక్తి అంట ఇప్పటి జీవ విషయంలో రాబో జీవ విషయంలో రెండింటి విషయాల్లో వాగ్దానంతో కూడి ఉంది. ఇప్పుడు దేవుడు నీకు రివార్డ్స్ ఇస్తారు, నీకు పరలోకంలో కూడా రివార్డ్స్ ఇస్తారు, నీకు ఉన్నతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. మీరు దేవుని గురించి మరీ అంత చీప్గా ఆలోచించమాకండి, అంత చీప్గా జనాలకు చెప్పమాకండి. ఏమనుకుంటున్నారు దేవుడు అంటే ఆయన ధారాళంగా ఇస్తాడు.
అది కదా మనం చెప్పాల్సింది. మీకు బైబిల్లో ఉన్నవే మీకు చెప్తాను చూడండి. తలాంతుల ఉపమానం మీరు చదవండి, దాంట్లో ఏముంటుంది? ఐదు తలాంతులు తీసుకున్నవాడు మరి ఐదు తలాంతులు సంపాదిస్తాడు. దేవుడు ఏమంటాడంటే, బల నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను, నీ యజమాని సంతోషంలో పాలుపంపులు పొందు. దేవుడు మాట మనం విన్నప్పుడు, మన జీవితాన్ని సరిచేసుకోవడానికి ఇష్టపడినప్పుడు, మనం దేవుని పనికి ఇచ్చినప్పుడు దేవుడు ఎంత పెద్ద రివార్డు ఇస్తాడో తెలుసా? ఎందుకంటే నువ్వు దేవుని పనికి ఉపయోగపడుతున్నావు. జాగ్రత్తగా వినండి, పరిచర్య శక్తివంతంగా ఎలా జరుగుతుందో చెప్పమంటారా? నువ్వు గొప్ప పరిచర్య కావాలంటే దానికి తగ్గట్టు ప్రార్థన చేయాలి, దేవుని కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకోవాలి. మూడవది, దేవుని పనికి ఇవ్వాలి. నువ్వు ఎంత సాక్రిఫైస్ చేస్తావో, ఎంత దేవుని పనికి ఇస్తావో, ఎంతగా నేర్చుకుంటావో, ఎంతగా ప్రార్థన చేస్తావో దానికి తగ్గట్టు నీ పరిచర్యలో శక్తివంతమైన కార్యాలు జరుగుతాయి, ప్రజల జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. అలాగే విశ్వాసులు కూడా ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర నేర్చుకుంటూ, లేకపోతే నువ్వు ఉన్న ఫీల్డ్లో నువ్వు నేర్చుకుంటూ నువ్వు దేవుని పనికి ఇస్తా ఉంటే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానానికి తీసుకొస్తాడు. ఎందుకంటే నీ ద్వారా దేవుని పని జరుగుతుంది. అది మనం తెలుసుకోవాలి. దేవుని నమ్మితే భూమి మీద అలాగే పరలోకంలో దేవుడు నీకు రివార్డు ఇస్తాడు. నీ దగ్గర ఒక్క తలాంతే ఉంది, ఆ ఒక తలాంతు ఒక తలాంతు సంపాదిస్తే దేవుడు ఏమంటాడు తెలుసా? బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నేను అనేకమైన వాటి మీద నియమిస్తాను, నీ యజమాని సంతోషంలో పాలు పంపులు పొందు అని చెప్పి దేవుడు చెప్తాడు. అలాగే పరలోకంలో కూడా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మీరు బైబిల్ చదవండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వరకు. ఎవడైనాను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్రగడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును, ఆ దినము దాన్ని తేటపరచును, అది అగ్నిచేత బయలుపరచబడును, మరియు వాని పని ఎట్టుదో ఆ అగ్నియే పరీక్షించును. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. నువ్వు చేసిన పనిని బట్టి నీకు రివార్డు ఉంటుంది. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. నువ్వు సరిగ్గా పని చేయలేదనుకో నీకు నష్టం ఉంటుంది. అయితే అతడు తన మట్టుకు రక్షించబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. నువ్వు యేసు ప్రభువుని అంగీకరించావు, అలా మెదలకుండా కూర్చున్నావు. కొంతమంది దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తున్నారు, ఎంతో సాక్రిఫైస్ చేస్తున్నారు. వాళ్ళకి నీళ్ళకి ఒకే జీవితం ఉంటుందా? ఉండదు. నువ్వు ఏం పని చేస్తావో దానికి తగ్గట్టు నీకు భూమి మీద రివార్డు ఉంటుంది, పరలోకంలో కూడా గొప్ప రివార్డు ఉంటుంది. రక్షణ పొంది మెదలకుండా కూర్చున్న వాళ్ళు ఏదో రకంగా తప్పించుకుని పరలోకం వెళ్తారు కానీ అంత రివార్డ్స్ వాళ్ళకు ఉండవు. దేవుడు ఎలా పనిచేస్తాడో మనం తెలుసుకోవాలి. మనం దేవుని మాట విన్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఎందుకంటే మన ద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యకు ఆర్థికంగా సహకరించండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మా పరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, మేము మిమ్మల్ని సరిగా రిప్రజెంట్ చేయాలి. మీ ప్రేమ, మీరు మా పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశాలు చెప్పాలి. దేవా, మీ మాట విన్నప్పుడు మమ్మల్ని ఎలా ఆశీర్వదిస్తారు, మా ద్వారా ఎలా అనేక మంది జీవితాలను వెలిగిస్తారు, బంధకాల నుంచి విడిపిస్తారు, అది మేము చెప్పాలి. మేము భయపెట్టకూడదు. ప్రతిదానికి భయపెడితే జనాలు విసిగిపోయారు. మిమ్మల్ని మేము సరిగా చెప్పాలి అన్న తీర్పు తీర్చడం మీ వంతు. ఈ సత్యాన్ని తెలుసుకొని మీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా ప్రతి ఒక్కరిని బలపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.